కోల్కతా ఆర్జీ మెడికల్ కాలేజీలో మహిళా డాక్టర్ అత్యాచార హత్య ఘటనకు నిరసిస్తూ శనివారం అనకాపల్లి ఎన్టీఆర్ జిల్లా ఏరియా ఆసుపత్రి ఆవరణలో సూపరింటెండెంట్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో డాక్టర్లు వైద్య సిబ్బంది నర్సింగ్ స్టాఫ్ లకాడ్లతో నిరసన ర్యాలీ చేపట్టారు అనంతరం ఆసుపత్రి గేటు బయట మానవహారంగా ఏర్పడి ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యులకు భద్రత కల్పించాలంటూ నినాదాలు చేశారు ఈ ఘటనలో ఆసుపత్రిలో అత్యవసర సేవలు మినహా గైనిక్ వార్డులో సహా ఇతర ఓపీ సేవలు నిలిపివేశారు దీంతో దూర ప్రాంతాల నుంచి వచ్చే రోగులు నానా అవస్థలు పడుతున్నారు మరొక వైపు వైద్యులు చేపట్టిన నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలుతూ ప్రజా సంఘాల నాయకులు మద్దతు నిలిచారు ఈ సందర్భంగా సూపరింటెండెంట్ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ కోల్కతాలో డాక్టర్పై జరిగిన ఘటన హేమైన చర్య అన్నారు ఈ ఘటనతో పిల్లలను డాక్టర్ చదివించాలన్న తల్లిదండ్రుల యొక్క ధైర్యాన్ని చంపేసిందన్నారు నిరంతరం ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న తమ జీవితాలకు రక్షణ కరువైందన్నారు ఈ ఘటనకు సంబంధించిన నిందిలను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కోల్కతాలో జరిగిన ఘటన అతి పాశవీయమైంది అతి భయంకరమైంది ఈ ఘటన డాక్టర్స్లో కానీ డాక్టర్స్ తల్లిదండ్రుల్లో కానీ ఒక ధైర్యాన్ని చంపేసింది పిల్లల్ని చదవడానికి పంపిద్దాము అనే ఒక ధైర్యాన్ని చంపేసింది ఇది ఇప్పుడే కాదు ఇంతకుముందు కూడా రెండు మూడు సందర్భాలు ఇలాంటివి చాలా జరిగి ఉన్నాయి అందుకనే ఈరోజు మేము ఓపీల్ని రొటీన్ హెల్త్ సర్వీసెస్ని బాయ్ కట్ చేసి మొత్తం అందరూ మా తాలూకా బాధ ఇది ఒక డాక్టర్లది కాదు పబ్లిక్ది కూడా పబ్లిక్లోంచి వచ్చిన తల్లిదండ్రుల తాలక పిల్లలు ఈ డాక్టర్లు అందరు ఇప్పుడు వీళ్ళు చదువుకునే టైంలో కానీ ఉద్యోగం చేసే టైంలో కానీ వాళ్ళ మీద మానసికమైన దాడి కానీ శారీరకమైన దాడి కానీ జరిగితే ఇంట్లో తల్లిదండ్రులు అమ్మ ఉద్యోగానికి వెళ్ళొద్దు ఆ ఉద్యోగం అవసరం లేదు అని అంటే నష్టపోయే దెవరు పేద ప్రజలే డాక్టర్లు ఈ రోజున గంట ఓపీ ఆపి బయటకు వస్తే చాలామంది జనాలు ఇబ్బంది పడుతున్నారు ఇదే డాక్టర్లు బ్రతుకుండా ఎవరికి ఏది ఎక్కువ కాదు మానము ప్రాణముకు మించి ఏది ఎక్కువ కాదు సంపాదన లేకపోతే ఉద్యోగము ఏదైనా సరే వాటికే గ్యారంటీ లేని పరిస్థితి వచ్చినప్పుడు దీన్ని వదిలి బయటకు వెళ్ళి వాళ్ళ క్లినిక్లో కూర్చోడమో లేకపోతే వదిలేసి హ్యాపీగా భక్తులతో సంసారం చేసుకుని ఆ జీవితాన్ని గడపడము అని ఆలోచిస్తే ఇబ్బంది పడేది పేద ప్రజలే కనుక ఇలాంటి దరిద్రపు సంఘటనలకి పేదవాళ్ళు ప్రజల దగ్గర నుంచి కూడా తిరుగుబాటు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది జనాలకు అందరికీ తెలియాలి ఇది డాక్టర్ల జీతాలు పెంచడం గురించో లేకపోతే డాక్టర్లకి సెలవులు పెంచడం గురించో అడుగుతున్న బాధ కాదు ఉద్యోగం చేస్తున్న మహిళా ఉద్యోగస్తులకి రక్షణ కల్పించాలి అందులో జిల్లా స్థాయి హాస్పిటల్లోని ఏ హాస్పిటల్లో అవని కొన్ని రకాల కేసులు ఉంటాయి ఆ కేసులు వచ్చినప్పుడు ఎమ్మెల్సీ కేసుల దగ్గర గట్టా అయ్యేటప్పుడు ఒకరికి మనం ట్రీట్మెంట్ చేస్తే అవతల పార్టీ వాళ్ళు తిరగబడే సందర్భం ఉంటది డాక్టర్లు మనస్ఫూర్తిగా జాగ్రత్తగా వైద్యం